సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం నిర్వహించే క్రికెట్ పోటీల్లో యువత ఉత్సాహంగా పాల్గొని రాష్ట్ర స్థాయిలో రాణించాలని ప్రెస్ డోనర్స్ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు Apollo tyres dealer Srinivas Reddy, single window director కూతురు రవీందర్ రెడ్డిలు క్రీడాకారులకు పిలుపునిచ్చారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామంలో ప్రీమియర్ లీగ్ సీజన్ ఫైవ్ క్రికెట్ పోటీలు ఉత్సాహంగా ఉల్లాసంగా శుక్రవారం నుండి ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి, రవీందర్ రెడ్డిలు మాట్లాడుతూ క్రీడలు శారీరక దృఢత్వానికి, మానసిక ప్రశాంతతకు ఎంతగానో దోహదపడతాయని చెప్పారు. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొంటే ఆరోగ్యాలను కాపాడుకోవచ్చని చెప్పారు. నిత్యం ఫోన్లతో కుస్తీ పడుతూ, ఆన్లైన్ గేమ్లు ఆడుతూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓటమితో కుంగిపోకుండా గెలుపు కోసం ప్రయత్నించాలని శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. శాంతియుత వాతావరణంలో ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా క్రీడలను విజయవంతం చేయాలని వారు కోరారు. క్రికెట్ పోటీలను భవిష్యత్తులో మరింత ఘనంగా నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ డోనర్స్ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు Inugala Srinivas Reddy, single window director కూతురు రవీందర్ రెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంపత్ కుమార్, ఆర్గనైజర్లు బుర్ర శ్రీనివాస్ గౌడ్, బత్తిని సురేందర్ గౌడ్, బోయిని వేణుగోపాల్, బోయిని శ్రీనివాస్, బోయిని సాగర్, ఠాగూర్ రాణా ప్రతాప్ సింగ్, గొట్టె రఘుబాబు, బొల్లి శ్రీకాంత్, దాతలు ఠాగూర్ రాణా ప్రతాప్ సింగ్, దేవసాని కిరణ్ కుమార్ రెడ్డి, గుల్లరాజు, బోయిని వంశీకృష్ణ, మొహమ్మద్ షాబుద్దీన్, నాయకులు ఠాగూర్ నరేందర్ సింగ్, మాజీ సర్పంచ్ సుద్దాల ప్రవీణ్ కుమార్, మాజీ వార్డు సభ్యులు మాడ శ్రీనివాస్, దిలీప్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి బ్యాటింగ్ బౌలింగ్ చేస్తున్నారు.
చిగురుమామిడి మండలంలోని నవాపేట గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం గ్రామ యువకుల కోసం ఎన్పిఎల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇది ఐదవ సంవత్సరం N P L premier league season five. ఇటు క్రికెట్ మ్యాచ్ యువకులలో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపి పండుగ వాతావరణాన్ని గ్రామంలో కనబరిచే విధంగా జరుపుకోవాలని, వివిధ చదువుల నిమిత్తం వివిధ పట్టణాల్లో వివిధ రకాలైన ఉద్యోగాల నిమిత్తం బయట పట్టణంలో ఉన్న గ్రామ యువకులందరూ ఈ సంక్రాంతి సెలవులకు గ్రామానికి వచ్చి ప్రతి సంవత్సరం క్రికెట్ ఆడి మంచి ఆనందంతో పోటీలు నిర్వహించుకోవడం, స్నేహపూర్వకమైన క్రికెట్ టోర్నమెంట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. గత నాలుగు సీజన్లు చాలా సంతోషంగా జరుపుకున్నారు. ఈ ఐదో సీజన్ కూడా అదే సంతృప్తితో, అదే సంతోషంతో జరుపుకొని మంచిగా ఆడుకోవాలని, అన్ని మ్యాచ్లు అందరూ ఒకరికొకరు సహకరించుకొని ఆర్గనైజర్లకు మంచి సహకారం అందించాలని, మరియు ఇక్కడున్న యువకులంతా పండగను చాలా బాగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నవాబుపేట ప్రీమియర్ క్రికెట్ లీగ్కు వచ్చిన యువకులందరికీ మా తరపున స్వాగతం, సుస్వాగతం. అందరికీ అన్ని గ్రూపులకు all the best, best of luck, enjoy చేయాలని కోరుకుంటున్నాం.
ఐపీఎల్ అంటే ఎంపీఎల్ ప్రీమియర్ లీగు ఫిఫ్త్ సీజన్కి వచ్చిన నాతోటి యువ యువతి యువకులకు యువకులకు ముఖ్యంగా ఏంటంటే మనం పోయిన సంవత్సరం అక్కడ తక్కలకుంట్లో పెట్టినాం. అప్పుడు ఒక మనకు అంటే మన అందరి మన అందరి తోడుండే ఒక శ్రీపాద రెడ్డి కూడా ఇవాళ లేకపోవడం మన అందరి మధ్యలో చాలా బాధాకరం. అలాగే ఆయన లేకున్నా మనం నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా ప్రీమియర్ లీగ్కు పాల్గొన్న యువతి యువ యువకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం.
పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన క్రీడా క్రీడలు ఆడడానికి వచ్చినటువంటి వేరే విలేజ్లలో చదువుకుంటూ విద్యార్థులు అక్కడ ఉండి ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత స్నేహ స్నేహపూర్వకమైనటువంటి ఈ మ్యాచ్ని అందరూ సేవించి అందరూ కలుపుగోలుగా ఈ సేవలు ఈ సెలవులు సద్వినియోగం చేసుకొని మరి అందరూ స్నేహపూర్వకంగా ఆడుకొని ఇప్పుడు ఈ ఐదో సీజన్ సుత అందరూ కలిసికట్టుగా ఉండి మంచిగా ఆడుకొని పేరు తేవాలని కోరుకుంటూ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ అని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
నమస్కారం. ఆ, చాలా మంచిగా అనిపిస్తుందండి. ప్రతి సంవత్సరం వీళ్ళు ఆడుతున్నారు. ఇంకా ఏంటంటే మాకు చూడడానికి కూడా, అంటే మేము సిటీలో ఉంటాము కానీ ఊరంటే మాకు చాలా ఇష్టం కాబట్టి మేము కూడా వచ్చి ఆడతాము. ఆ, ఆడేటప్పుడు చూడడం చేయడం చేస్తాము. చాలా మంచిగా అనిపిస్తుంది. సంక్రాంతి అంటే నవాబుపేట, నవాబుపేటకు వచ్చిన మ్యాచ్ చూడాలి. సంక్రాంతి అదొక స్పెషల్ లాగా అయిపోయింది నవాబుపేటకు వచ్చినప్పుడల్లా మాకు. సో వీళ్ళు చేసే కృషికి, ఆర్గనైజర్స్ చేసే కృషికి ప్రోత్సాహకులు మన శ్రీనివాసరెడ్డి సార్ గారు, మన రవీందర్ రెడ్డి సార్ గారు కానీ చాలామంది అక్కడ మన ఆ, ఆ, ఫ్లెక్సీలలో కనబడే వాళ్ళు ప్రోత్సహించుకుంటా వాళ్ళకు చేసే ఆ, ప్రోత్సాహనతో వీళ్ళు జరుపుకునే మ్యాచ్లు చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. సో దాంతో పాటు మనం కూడా ఒక చెయ్యి వేయాలని వేస్తున్నాము. కానీ నా కోరిక ఏంది అని అంటే నెక్స్ట్ ఇయర్ ఇది ఇదే మ్యాచ్లు మన గ్రేస్ బాల్తో జరగాలని, ప్రోత్సాహకులు ముందుకు రావాలి, వీళ్ళకు నెట్స్ కొనియాలి, దాంట్లో నా సహకారం కూడా ఉంటుంది. నెట్స్ కొనివ్వాలి ప్రాక్టీస్ కోసం, బ్యాట్స్ కొనివ్వాలి, ప్యాడ్స్ కొనివ్వాలి. సో దాంట్లో నా వంతు సహకారం నాది ఉంటుంది. కానీ అట్లా వచ్చి బాగుంటే ఇంకొకటి ఏంది అంటే యువత sixteen to twenty years youth చాలా తక్కువ కనబడుతుందండి ఇక్కడ ఆడేటోళ్ళలో. వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ఆడాలని నా కోరిక అండి. ఆడి ఎవరో చాలా చాలా చిన్న చిన్న పట్టణాల నుంచే పెద్ద పెద్ద man line, mister captain cool Jharkhand, సో అట్లాంటిది ఇక్కడ నుంచి కూడా పోతారేమని నా ఆశతోటి, నాకు నా మనసులో ఉన్న ఆశ అండి. సో అంతే చెప్పుకుంటూ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు నా గ్రామపేట గ్రామ యువతకు కానీ అందరికీ కానీ తెలుపుకుంటూ ధన్యవాదాలు, సెలవు.
ఈరోజు నవాపేట గ్రామంలో సంక్రాంతిని పురస్కరించుకొని ఎన్పిఎల్ సీజన్ ఫైవ్ క్రికెట్ మ్యాచ్లు నిర్వహిస్తున్న ప్రోత్సాహకులు కిరణ్ కుమార్ రెడ్డి గాని మరియు ఇనగల శ్రీనివాసరెడ్డి గారు మరియు కూతురు రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా ప్రోత్సాహకులు వాళ్ళ ప్రోత్సాహంతో ఈ యువకుల మధ్య ఈ పోటీలను నిర్వహిస్తున్నారు. ఈ పోటీలు మనం ముఖ్యంగా ఏంటంటే శారీరక దారుఢ్యమే కాకుండా మన ఐకమత్యంతో ఉండి మంచి గేమ్స్ ఆడుకొని లొల్లులు కాకుండా ఉండి సామరస్యంగా ఆడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మాతోటి.
నవాపేట గ్రామంలో ఎన్పి ఎన్పిఎల్ ఫైవ్ సీజన్ కార్యక్రమానికి దాతలుగా వచ్చేసినటువంటి పెద్దలకు, అలాగే ఇక్కడ ఆడుతున్నటువంటి క్రీడాకారులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అడ్వాన్స్గా శుభ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఆటలు నవాపేట గ్రామంలో ప్రతి యువత యువకు యువకులకు చాలా ఉత్సాహాన్ని ఇస్తూ ఇంకా ముందుకు మా సోదరుడు చెప్పినట్టు రానున్న రోజుల్లో కార్క్ బాల్ తోటి కూడా ఆడాలని, వాళ్ళకు మంచి ప్రోత్సాహం అందించాలని, అలాంటి దాతలు ఇంకా కొంతమంది ముందుకు వచ్చి వీళ్ళకి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నవాపేటలో క్రికెట్ టోర్నమెంటు ఫైవ్ సీజన్ పెట్టడం జరిగింది. నవాపేట గ్రామంలో ఒక ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ తరపు సంక్రాంతి పండుగకు సందర్భంగా టోర్నమెంట్ పెట్టడం జరుగుతుంది. దీనికి మాకు సహకరించిన పెద్దలు శ్రీనివాసన్న గారికి, మన రవణ గారికి, షాబన్న గారికి, మన కిరణ్ అన్న గారికి, ప్రతి ప్రతి ఒక్కరు మాకు ఎవరు సహకరించారో ప్రతి ఒక్కరికి మా అందరి తరపున, క్రీడాకారుల తరపున ధన్యవాదాలు. మీ సపోర్ట్ మాకు ఇట్లనే ఉండాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. ఈ గ్రామ స్థాయి కాకుండా మండల స్థాయికి అలాగే జిల్లా స్థాయికి సుతా వెళ్ళాలి. ఒక మండలంలో నవాపేట క్రికెట్ అనేది నవాపేటలో అనేది నెంబర్ అని పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకో ఇప్పుడు సీజన్ పెట్టి సుతా ఇది ఐదు సంవత్సరాలు అవుతుంది విజయవంతంగా. ఒక ఆట అంటే ఒక మన ఏది మన గెలుపు ఓటమి సహజం, దాన్ని ఒక ఆ ఆట లెక్కన ఆడాలి. మనం పొద్దుగాల లేస్తే అందరం కలిసిమెలిసి ఉండేటోళ్ళమే. మనం అందరం కలిసి ఆడి మనం ఊరికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం. Thank you.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.